నమస్కారం. నవరాత్రుల సందర్భంగా వారాహి వందనం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నవరాత్రులు ఈ పేరు చెప్పగానే ఎవరికైనా ఆశ్వయుజ మాసంలో జరుపుకునే శరన్నవరాత్రులే గుర్తుకొస్తాయి. కానీ శరన్నవరాత్రులతో పాటు అమ్మవారి ఆరాధనకు మరికొన్ని నవరాత్రులు కూడా ఉన్నాయి. చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు, ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు జరుపుకునే సంప్రదాయం ఉంది. ఒక్కో నవరాత్రికి ఒక్కో అమ్మవారు అధిష్టాన దేవత. ఆ విధంగా ఆషాఢ మాసంలో జరుపుకునే గుప్త నవరాత్రులకు అధిష్టాన దైవం వారాహీదేవి. పేరుకు తగినట్టుగానే అమ్మవారు వరాహ ముఖంతో దర్శనమిస్తుంది. అయితే ఈ వారాహీదేవి ఎవరు? అమ్మవారి ఆరాధనతో కలిగే విశేష ఫలితాలేంటో తెలియజెప్పే ప్రత్యేక కార్యక్రమమే ఈ వారాహి వందనం. వారాహి అమ్మవారు అంటే ఉగ్ర స్వరూపంలో ఉండే అమ్మవారిని తాంత్రికులు పూజించే దేవత అని చాలామంది అభిప్రాయం. కానీ ఆ తల్లి అత్యంత శాంత స్వరూపిణి. వారాహీదేవిని నిత్యం స్మరించినా చాలు ఆపదలు తొలగించే కరుణా తరంగిణి. ప్రతి నిత్యం లలితా సహస్రనామాలు చదివేవారు వారాహీదేవిని తప్పనిసరిగా స్మరిస్తారు. ఎందుకంటే ఆ తల్లి సాక్షాత్తు లలితా మహా త్రిపుర సుందరీ దేవికి సేనాని, లలితాదేవి సామ్రాజ్యానికి దండనాయకి. అనేకానేక పురాణాల్లో వారాహీదేవి అవతార వైభవం కనిపిస్తుంది.
చంద్రార్ధచూడాం విమలాం భుజాభ్యాం శూలాంకుశై శ్యామముఖీం వహంతీం సూర్యాగ్నిచంద్రీకృత దృష్టిపాతాం ధ్యాయే హృదబ్జే సతతం వారాహీం. వారాహి అంటే వరాహముఖం కలిగిన అమ్మవారు అని సామాన్య అర్థం. వారాహి అమ్మవారి ప్రస్తావన మనకు ప్రధానంగా బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానం, మార్కండేయ పురాణంలోని దేవీ మాహాత్మ్యంతో పాటు వామన పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, అగ్నిపురాణం, దేవీ భాగవతం తదితర పురాణ గ్రంథాలలో వారాహీదేవికి సంబంధించిన అనేకానేక గాథలు ఉన్నాయి. పూర్వకర్ణాగమ రూపమండన వంటి ఆగమాల్లోనూ వారాహీతంత్ర వంటి గ్రంథాలలో ఈ అమ్మవారి ప్రస్తావన ఉంది. మార్కండేయ పురాణంలోని దుర్గా సప్తశతి ప్రకారం రక్తబీజుడిని వధించేందుకు దుర్గాదేవి సృష్టించిన అష్టమాతృకలలో ఒక అమ్మవారు వారాహీదేవి.
రక్తబీజుణ్ణి ఎదుర్కొనేందుకు అమ్మవారు ఏడుగురు శక్తులను సృష్టించింది. వారే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుర్గా సప్తశతి ప్రకారం వారాహీదేవి ఎరుపు వర్ణంతో ఆరు చేతుల్లో ఆయుధాలు ధరించి దున్నపోతును వాహనంగా చేసుకుని దర్శనమిస్తుంది. వామన పురాణం ప్రకారం చండికాదేవి వీపు నుంచి వారాహీదేవి ఉద్భవించింది. దేవీ భాగవతంలో వారాహీదేవి ప్రేతాసనంపై కూర్చుని దర్శనమిస్తుంది. వరాహ పురాణం ప్రకారం శేషనాగుపై ఆసీనురాలై ఉంటుంది. మత్స్య పురాణం ప్రకారం అంధకాసుర వధ కోసం శివుడు సప్తమాతృకలను సృష్టించగా వారిలో ఒక అమ్మవారు వారాహీదేవి. వైష్ణవ సంప్రదాయం ప్రకారం వారాహీదేవి వరాహస్వామి పత్ని. మరికొన్ని పురాణాల ప్రకారం అష్టమాతృకలలో ప్రధానమైన అమ్మవారు వారాహి. అయితే వారాహి ప్రస్తావన అన్నింటికంటే ప్రత్యేకంగా బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో కనిపిస్తుంది. భండాసురుణ్ణి వధించేందుకు దేవతలందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించగా ఆ యజ్ఞం నుంచి శ్రీ లలితా మహాత్రిపుర సుందరీదేవి ఉద్భవించింది. లలితా మహాసామ్రాజ్ఞి తన జ్ఞానం నుంచి శ్యామలాదేవిని సృష్టించి ఆమెకు మంత్రి పదవిని అప్పగించింది. తన అహంకారం నుంచి వారాహీదేవిని సృష్టించి ఆమెకు సేనానాయకి పదవిని అప్పగించింది. ఈ అమ్మవారి ప్రస్తావన మనం నిత్యం పఠించే లలితా సహస్రనామ స్తోత్రాలలో రెండుసార్లు వస్తుంది. అందులో మొదటిది కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. కిరిచక్ర రథం అంటే వరాహాలచే పూంచబడిన రథం. ఆ రథంపై ఉన్న అమ్మవారు దండనాథ. దండనాథ అంటే సేనాధిపతి. అంటే వరాహాలు పూంచిన రథంపై కొలువు తీరిన సేనానాయకి వారాహి అని నామార్థం. లలితాదేవి సైన్యంలోని రథ, గజ, అశ్వ సైన్య బలాలన్నీ వారాహి అధీనంలోనే ఉంటాయి. లలితా సహస్రంలో మరోచోట విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే నామం వస్తుంది. అంటే భండాసురుడి సోదరుడైన విషంగుడిని సంహరించిన వారాహిని చూసి లలితాదేవి సంతోషించిందని నామార్థం. లలితోపాఖ్యానం పూర్తిగా పారాయణం చేస్తే లలిత, శ్యామల, వారాహితో పాటు బాల త్రిపుర సుందరి, సంపత్కరి, అశ్వారూఢ, నకులేశ్వరి, జ్వాలామాలిని, వశిన్యాది వాగ్దేవతల వంటి ఎందరో అమ్మవార్ల అవతార విశేషాలను తెలుసుకోవచ్చు. లలితా సహస్రనామాలను సులభతరంగా అర్థం చేసుకోవచ్చు. శ్రీలక్ష్మీ సహస్రనామ స్తోత్రంలోనూ వారాహి ధరణీ ధ్రువ అనే నామం కనిపిస్తుంది.
మార్కండేయ పురాణం ప్రకారం మనల్ని ఉత్తర దిక్కు నుంచి రక్షించే దేవత వారాహి అమ్మవారు.
వారాహి అంటేనే అత్యద్భుతమైన అమ్మవారి స్వరూపం. ఆ అమ్మవారు ఉగ్ర స్వరూపిణి అయినప్పటికీ భక్తులను అనుగ్రహించడంలో ఆ తల్లికి ఆమె సాటి. భక్తులు వేడుకోవాలే కాని అమ్మవారు అనుగ్రహించనిదంటూ ఉండదు. అయితే వారాహీదేవి ఆరాధన అంత సులభం కాదనే అభిప్రాయం కూడా ఉంది. వారాహి అమ్మవారిని ఇళ్లల్లో కంటే ఆలయాల్లో ఉపాసించడమే ఉత్తమమని అంటారు. అయితే తాంత్రికులు శాక్తేయ సంప్రదాయాలను పాటించేవారు ఇళ్లల్లో కూడా వారాహీదేవిని పూజిస్తారు. భక్తుల మనోభీష్టాన్ని అనుసరించి వారాహీదేవిని పూజించే సంప్రదాయం కూడా ఉంది. ఆ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ మహాలక్ష్మికి మల్లే వారాహీదేవి కూడా వివిధ రూపాలలో పూజలు అందుకుంటుంది. మహావారాహి, మత్స్యవారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, లఘువారాహి, చండవారాహి, క్రోధవారాహి, కిరాతవారాహి ఇలా అనేక అవతారాలలో వారాహీదేవి ఆరాధనలు అందుకుంటోంది. వారాహి తంత్ర అనే గ్రంథంలో అమ్మవారిని ఐదు రూపాలలో వర్ణించారు. ఆగమాల ప్రకారం వారాహి అమ్మవారు అనేకానేక ఆయుధాలు ధరించి ఉంటుంది. శంఖచక్రాలు, ధనుర్బాణాలతో పాటు గద, గంట, చామరం వంటివి ధరించి అమ్మవారు దర్శనమిస్తుంది. అయితే వారాహిదేవికి అన్నింటికంటే నాగలి, రోకలి ప్రధానమైన ఆయుధాలు. ఆయుధాలతో పాటు అభయ వరద ముద్రలతో ఆ తల్లి ప్రసన్నవదనంతో భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారు మహాలక్ష్మీ స్వరూపం కనుక కమలంలో ఆసీనురాలై ఉన్నట్టుగా దర్శనమిస్తుంది. మరికొన్ని పురాణగాథల ప్రకారం వారాహిదేవి వాహనం మహిషం. వారాహిదేవికే భూగర్భ పరమేశ్వరి జగద్ధాత్రి అనే పేరు కూడా ఉంది. అమ్మవారు మన శరీరంలోని నాభిలో కొలువై ఉంటుందని, మణిపుర, స్వాధిష్టాన, మూలధార చక్రాలను పర్యవేక్షిస్తూ ఉంటుందని పురాణోక్తి. చిదగ్నికుండం నుంచి ఉద్భవించిన లలితా మహాత్రిపుర సుందరిని ఆరాధించటం ఎంతో కొంత సులభం కానీ లలితాదేవి సేనానాయకి వారాహి అమ్మవారి ఆరాధన మాత్రం అంత సులభం కాదు. అలాగని అంత కష్టమూ కాదు. ఎందుకంటే వారాహిదేవిని ప్రత్యేకంగా పూజించకపోయినా ఆ తల్లిని భక్తితో స్మరించినా దర్శించినా అభీష్టాలు సిద్ధింపచేస్తుందని విశ్వాసం. వారాహి అమ్మవారికి పంచమి తిథి అత్యంత ప్రీతిపాత్రం. అందుకే ఆ తల్లిని పూజించేందుకు పంచమి తిథి శ్రేష్టమైనదిగా భావిస్తారు. అయితే ఈ అమ్మవారిని ఉదయం పూట కాకుండా రాత్రివేళలో పూజించాలనేది ఆగమశాస్త్ర నియమం.
పంచమి తిథితో పాటు అష్టమి, పూర్ణిమ, అమావాస్య రోజులలో కూడా వారాహిదేవిని ఆరాధించవచ్చు. అయితే అన్ని రోజుల్లోనూ రాత్రివేళల్లో చేసే పూజే ప్రశస్తమైనదిగా చెబుతారు. అయితే ఆ తల్లిని ఆషాఢమాసంలోని మొదటి తొమ్మిది రోజులు గనక ఆరాధిస్తే తీరని అభీష్టం ఉండదని అంటారు. చైత్రేశ్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవః చతుర్షు నవరాత్రేషు విశేషాత్ఫలదాయకః. చైత్ర ఆశ్వీయుజ ఆషాఢ మాఘమాసాల్లోని నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తే సమస్త కార్యాలు నెరవేరతాయని, విశేష ఫలితాలు సిద్ధిస్తాయని దేవీ పురాణంలోని శ్లోకార్థం. చైత్రమాసంలో నవదుర్గలను, ఆశ్వీయుజమాసంలో ముగ్గురమ్మలను, మాఘమాసంలో శ్యామలాదేవిని, ఆషాఢమాసంలో వారాహీదేవిని ఆరాధించాలని పండితులు చెబుతారు. ఆషాఢమాసంలో మొదటి తొమ్మిది రోజుల పాటు నియమనిష్టలతో వారాహిదేవిని పూజిస్తే ఎంతటి కఠిన కార్యమైనా నెరవేరుతుందని అంటారు. ఆషాఢ నవరాత్రులకే గుప్త నవరాత్రులని పేరు కూడా ఉంది. అయితే అది అందరికీ సాధ్యపడదు కనుక సులభతర ప్రత్యామ్నాయ మార్గాన్ని కూడా శాస్త్రాలు సూచించాయి. ఆషాఢ నవరాత్రులలో మాత్రమే కాకుండా ప్రతిరోజు వారాహిదేవి ద్వాదశనామ స్తోత్రాన్ని పఠిస్తే ఆ తల్లి వెన్నంటే ఉండి రక్షిస్తుందని ఐతిహ్యం. పంచమి, దండనాథ, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, శివ, వార్తాళి, మహాసేన, జ్ఞానచక్రేశ్వరి, అరిఘ్ని అనేవి అమ్మవారి పన్నెండు నామాలు. ఈ పన్నెండు నామాలను నిత్యం పఠించినా చాలు, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. వారాహి ద్వాదశ నామస్తోత్రంతో పాటు వారాహి నిగ్రహాష్టకం, వారాహి అనుగ్రహాష్టకం, భూవారాహి స్తోత్రం, భూవారాహి మంత్రం, వారాహి సహస్రనామ స్తోత్రం వంటివి నిత్యం పఠించవచ్చు.
వారాహి అమ్మవారి మహత్యానికి అవధులు ఉండవు. అన్ని చోట్ల వ్యాపించిన ఆ తల్లికి భారతదేశంలోని అనేక చోట్ల విశిష్టమైన ఆలయాలు కూడా ఉన్నాయి. మన తెలుగునాట వారాహి అమ్మవారి ఆరాధన తక్కువే, కానీ తమిళనాడులో మాత్రం అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తారు. తమిళనాడుతో పాటు ఒడిస్సా, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా వారాహిదేవికి ప్రత్యేకమైన ఆలయాలు ఉన్నాయి. అన్నింటికంటే ప్రత్యేకమైన విశేషం ఏంటంటే వారణాసిలోని పాతాళ వారాహిదేవి రోజుకు నాలుగు గంటలు మాత్రమే దర్శనమిస్తుంది. కోనార్క్ సమీపంలోని వారాహి గుడిలో అమ్మవారికి చేపలను నివేదిస్తారు. ఆ విశేషాలు ఇప్పుడు వీక్షిద్దాం.
సరస్వతీదేవికి మళ్ళే వారాహి అమ్మవారి ఆలయాలు కూడా అత్యంత అరుదు. ఎంతో ప్రాప్తముంటే కాని వారాహి దర్శనం లభించదని పురాణోక్తి. వారణాసికి వెళ్లిన చాలామంది విశ్వనాథ, విశాలాక్షి, అన్నపూర్ణలతో పాటు అనేకానేక దేవతామూర్తులను దర్శించుకుంటారు. కానీ అదే క్షేత్రంలో అత్యంత మహిమాన్వితమైన పాతాళ వారాహి ఆలయం ఉందనే విషయం చాలామందికి తెలీదు. ఒకవేళ చూడాలనుకున్నా ఆ అమ్మవారిని తెల్లవారుజామున మాత్రమే దర్శించగలరు.
విశ్వనాథుని సన్నిధి నుంచి గట్టిగా రెండు మూడు నిమిషాలు నడక దూరంలో వారాహి అమ్మవారి ఆలయం ఉంటుంది. అయితే ఈ అమ్మవారిని కేవలం తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు మాత్రమే దర్శించుకోవాల్సి ఉంటుంది. భూగృహంలో ఉన్న మూల విరాట్టును రెండు చిన్న రంధ్రాల ద్వారా అమ్మవారి ముఖాన్ని, పాదాలను మాత్రం దర్శించుకోవచ్చు. అర్చకులకు మినహా భూగృహం లోపలికి వెళ్లడానికి మరెవ్వరికీ అనుమతి ఉండదు. మిగతా సమయమంతా ఆలయాన్ని మూసే ఉంచుతారు. ఎంతటి విఐపీలు వచ్చినా మిగతా సమయాలలో ఆలయాన్ని తెరవరుగాక తెరవరు. కేవలం ఉదయం పూట మాత్రమే దర్శనమివ్వటానికి ఓ కారణముంది. అమ్మవారు అత్యంత ఉగ్రస్వరూపిణి కనుక నేరుగా అమ్మవారిని భక్తులు చూడలేరని అంటారు. తెల్లవారుజామున అమ్మవారు కాశీక్షేత్రాన్ని పర్యవేక్షించటానికి వెళ్తుందని అనాదిగా ఉన్న విశ్వాసం. అందుకే ఆ సమయంలో మాత్రమే భక్తులకు వారాహిదేవి విగ్రహ దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. ఒడిశాలోని కోణార్కుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న చౌరాసీ క్షేత్రంలో అరుదైన మత్స్యవారాహి అమ్మవారి ఆలయముంది. శిల్పకళతో అలరారే ఈ ఆలయంలో అమ్మవారు ఓ చేత మత్స్యాన్ని, మరో చేత కపాలాన్ని పట్టుకుని దర్శనమిస్తుంది. అమ్మవారి పాదాల వద్ద దున్నపోతూ ఉంటుంది. విశేషమేమిటంటే ఈ అమ్మవారికి చేపలతో వండిన పదార్థాలనే నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తల్లి దర్శనం అత్యంత విశేషంగా భావిస్తారు. ఒడిశాలోని పూరీ క్షేత్రంతో పాటు కటక్, నరేంద్రపూర్, జాజ్పూర్, తారాపూర్, భువనేశ్వర్ తదితర క్షేత్రాలలోనూ వారాహి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఉత్తరాఖండ్లోని చంపావత్లో ఉన్న ఆలయంలో కొలువై ఉన్న వారాహి అమ్మవారి నిజరూపాన్ని ఏడాదికోమారు మాత్రమే దర్శింపచేస్తారు. శ్రావణ పూర్ణిమ రోజున మాత్రమే వారాహి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. మిగతా అన్ని రోజులు ఆలయాన్ని మూసే ఉంచుతారు. ఈ అమ్మవారిని ధూమ్రవారాహిగా ఆరాధిస్తారు. గుజరాత్లోని గోండా జిల్లాలో ఉన్న ఉత్తర్ భవానీ క్షేత్రంలో వారాహి అమ్మవారు ఓ చిన్న బిలం రూపంలో దర్శనమిస్తుంది. ఇక్కడ ఉన్న దీపకాంతినే అమ్మవారి స్వరూపంగా ఆరాధిస్తారు. ఇటువంటి ప్రత్యేకమైన వారాహి ఆలయం మరెక్కడా లేదు. వారాహి ఆరాధనకు ప్రఖ్యాతిగాంచిన తమిళనాడులో కూడా అనేకానేక వారాహి ఆలయాలు, పీఠాలు ఉన్నాయి. అయితే వాటిలో అన్నింటికంటే తంజావూరులోని వారాహి ఆలయం ప్రసిద్ధమైంది.
విశ్వవిఖ్యాతిగాంచిన బృహదీశ్వర ఆలయ ప్రాంగణంలోనే వారాహి అమ్మవారి మందిరం కూడా ఉంది. ఈ అమ్మవారిని స్వయంభూగా వ్యవహరిస్తారు. ప్రతి ఏటా ఆషాఢమాసంలో గుప్త నవరాత్రులను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. రోజుకో అలంకారంలో దర్శింపచేస్తారు. తంజావూరు మహావారాహి దర్శనం సమస్త అభీష్టాలను నెరవేరుస్తుందని విశ్వాసం. తెలుగు నేలపై కూడా వారాహి ఆలయముంది. భాగ్యనగరంలోని ఓల్డ్ ఆల్వాల్ ప్రాంతంలో మహావారాహి ఆలయముంది. ఇక్కడ కొలువై ఉన్న వారాహీదేవికి నిత్యారాధనలు, ఆషాఢ ఆశ్వయుజ మాసాలలో నవరాత్రి ఉత్సవాలను విశేషంగా నిర్వహిస్తారు. వారాహి వందనం.
వీక్షించారుగా వారాహి అమ్మవారి అద్భుత వైభవాన్ని. ఈ ఆషాఢ నవరాత్రుల వేళ ఆ జగదేక రూపిణి అనుగ్రహం మనందరిపై ఉండాలని కోరుకుంటూ మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.